నమో నారసింహ సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల శ్రీ నృసింహాయ మంగళం అంటూ కూడా నిత్యం లక్షలాది మంది భక్తులు ఆ సింహాద్రినాథుడిని స్మరించి మరి తరిస్తారు. మరి అటువంటి సింహాద్రినాథుడు అత్యంత మహిమాన్వితుడు. ప్రహ్లాదుడి రక్షణార్థం వెలిసిన సింహగిరిపై కొలువున్న సింహాద్రినాథుడు అంటే భక్తులకు ఎనలేని ప్రీతి. పైగా సింహాద్రినాథుని దర్శించుకుంటే సిరి సంపదలు కలుగుతాయని, అలాగే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు కూడా ప్రగాఢ విశ్వాసం. సింహాచలం ఆలయ చరిత్రలో గిరి ప్రదక్షిణ ఉత్సవం అత్యంత ప్రాచుర్యం పొందింది. మరి సింహగిరి 32 కిలోమీటర్ల పొడవునా విస్తరించి ఉంది. మరి ఇక్కడ తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి భక్తులు భక్తి శ్రద్ధలతో తమ గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. మరి ఇక్కడ పాత అడవివరం మీదుగా ముడసర్లో చేరుకుని, ముడసర్లో నుంచి హనుమంతవాక మీదుగా కైలాసగిరి చేరుకుని, అక్కడ నుంచి అప్పు గారికి వచ్చి అక్కడ పుణ్యస్నానాలు ఆచరించి తిరిగి సీతమ్మధార మీదుగా మాధవధార చేరుకుని అక్కడ మాధవధార వద్ద ఉన్న గోదావరిలో భక్తులు పుణ్యస్నానం ఆచరించి ఎన్ఏడి కొత్త రోడ్డు మీదుగా మరి గోపాలపట్నం పెట్రోల్ బంక్ జంక్షన్ మీదుగా మరి సింహాచలం పాత గోశాల మీదుగా తిరిగి తొలిపావంచ వద్దకు చేరుకుని కొబ్బరికాయ కొట్టి తమ గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. మరి ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన భక్తులు పూర్వకాలంలో తక్కువగా ఉండేవారు. కానీ భక్తుల్లో ఆధ్యాత్మిక భక్తిభావం ఎనలేనిగా బాగా గణనీయంగా పెరిగింది. దీంతో లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. మరి గత ఏడాది సుమారు 10 లక్షల మంది భక్తులు హాజరైనట్లు ఆలయ వర్గాలు చెబుతున్నాయి. మరి ఈ ఏడాది కూడా 6 నుంచి 10 లక్షల మంది భక్తులు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి సింహగిరి ప్రదక్షిణ భూఫల ప్రదక్షిణ ఫలంగా చెబుతారు. సింహగిరి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వారికి ఈ భూమండలం మీద అంతా కూడా ప్రదక్షిణ చేసినంత పుణ్యం కలుగుతుందన్నది అప్పన్న భక్తకోటి ప్రగాఢ విశ్వాసం. అందువల్లే సింహాచలంలో జరిగే చందనోత్సవం, ఆ తర్వాత గిరి ప్రదక్షిణ మహోత్సవాలు కూడా అత్యంత ప్రాచుర్యం పొందాయి. మరి నేరుగా నడవలేని భక్తులంతా కూడా కొండపైద ఉన్న ఆలయం చుట్టూ కూడా 108 సార్లు పువ్వులు అలాగే తులసి ఇది కూడా వేసి ప్రదక్షిణ చేస్తారు. కాబట్టి గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులు జాగ్రత్తగా సంయమనం పాటించి జాగ్రత్తలు తీసుకొని మరి సింహగిరి చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు పూర్తి చేసినట్లయితే ఆ సింహాద్రినాథుడు మహిమాన్వితులు ప్రతి ఒక్కరి భక్తుల మీద కూడా ఉంటాయి. ఆ స్వామి నేరుగా ఎవరిని ఆగ్రహించింది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ మనసులో సంకల్పం చేసుకుని గిరి ప్రదక్షిణ చేసినట్లయితే అది పూర్తి కావాలని కోరుకుని కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ పూర్తి చేస్తే ఆ భగవంతుడే నడిపిస్తాడు. మరి నా చిన్ననాటి నుంచి కూడా అనేక సార్లు నేను గిరి ప్రదక్షిణ చేశాను. కాబట్టి మనం సంకల్పిస్తే ఆ తర్వాత నడిపించేదంతా భగవంతుడే. కాబట్టి అటువంటి మహిమాన్వితమైన మనం సింహాచలం ఆలయం అంతా కూడా ఇక్కడే మరి చూస్తున్నాం. అలాగే సింహగిరి పైన ఎత్తైన పర్వతాలు కూడా ఉన్నాయి. మరి కైలాసగిరి వరకు కూడా ఈ పర్వతం విస్తరించి ఉంది. అటువంటి పర్వతం చుట్టూ కూడా తిరగడం మనకు అత్యంత మహిమాన్వితం. కాబట్టి భక్తులంతా కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొనండి. అలాగే తగు జాగ్రత్తలు తీసుకోనండి. ఎక్కడైనా సరే అవసరమైతే మీకు స్వచ్ఛంద సేవలు, అలాగే ఆలయ వర్గాలు అందిస్తున్న సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటూ, మరి ఇటువంటి మహత్ కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం నాకు కలగడం ఈ గ్రామస్తుడిగా నా పూర్వజన్మ సుకృతం. నేను 2 పర్యాయాలు సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడిగా సేవలు అందించాను. అనేక సార్లు చందనోత్సవ కమిటీ సభ్యుడిగా ప్రభుత్వం ద్వారా సేవలు అందించాను. మరి అటువంటి మహిమాన్వితుడైన స్వామి మా చిన్నప్పటి నుంచి కూడా ఈ స్వామి తప్ప మాకు వేరే దైవం లేదు. అటువంటి స్వామి సేవలో మీరు కూడా తరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గంటల శ్రీనుబాబు.